మా నాన్నగారు బతికున్నారు ఆ టైంలో. మా నాన్నగారికి ఏం చెప్పి నేను politics కి వెళ్ళిపోతున్నాను అంటే ఇప్పుడు ఎప్పుడు వెళ్తామో నాకు తెలియదు. కానీ నేను 2003లో నేను మా అమ్మ చెప్పి నేను ఈ రోజు నుంచి నేను ఇన్ని సంవత్సరాలు నేను ఆలోచించాను వెళ్ళాలా వద్దని, నేను వెళ్ళబోతున్నానమ్మా అని చెప్తే నన్ను మా అమ్మ నాన్న తిట్టారు, వెళ్తే అన్నయ్య వెళ్తారు కానీ నీకెందుకు అసలు ఇవన్నీ అంటే. నేను ఎప్పుడు చెప్పలేదు నా అంతరంగం ఎప్పుడు మా ఇంట్లో. సో మా ఇంట్లో మా అన్నయ్య కూడా తెలియదు నేనేం ఆలోచిస్తాను, ఎందుకంటే నేను ఎప్పుడు చెప్పలేదు, పంచుకోలేదు. ఇంత ఒకేసారి చూశాను నన్ను యాక్షన్లో అంతే. అంటే ప్రజారాజ్య పార్టీలో కూడా నేను ఎందుకు వెనక తీసుకున్నానంటే నేను ఎప్పుడు ఒక్క నాయకుడినే నమ్ముతాను, ఒక్కరి ఆలోచన విధానం, ఒక్కరి ముందుండి నడిపిస్తే అది సంపూర్ణంగా దాని లాజికల్ ఎండ్కి రీచ్ అవ్వాలి. అందుకని నేను ఆ టైంలో నేను ఎందుకు పోటీ చేయలేదంటే నేను అండగా ఉండటానికి ఉన్నాను. ఈ రోజున నాకు పార్టీ స్టార్ట్ చేస్తే 1983లో ఎన్టీ రామారావు గారికి ఉన్నట్టుగా నాకు ఒక ఉధృతి లేదు, చిరంజీవి గారు వచ్చినట్టుగా ఒక ఉధృతి లేదు నాకు. నేను చాలా లోతుగా అంటే అపజయాల మధ్యలో ఉండి విశ్వాసం సన్నగిల్లిపోయిన పరిస్థితుల్లో, తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర రెండు రాష్ట్రాలు విడిపోయిన పరిస్థితుల్లో ఎవరు ఎవరిని ఎందుకు కొట్టుకుంటున్నారో, ఎవరు ఎందుకు తిట్టుకుంటున్నారో, ఎవరికి ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానం లేని అంటే కన్వీనియంట్గా మారిపోయిన పరిస్థితుల్లో నేను చాలా కన్విక్షన్స్ తోటి బయటికి రావడానికి నువ్వేం చేయగలవు అని చాలామంది ఆలోచించారు. ఇప్పుడు వచ్చి ఆల్రెడీ జగన్ ముఖ్యమంత్రి అవ్వబోతున్నారు, తెలుగుదేశం ఓడిపోబోతుంది, ఇప్పుడు నువ్వు వచ్చి నువ్వేం చేస్తావు అంటే ఒకళ్ళు గెలుస్తారు ఒకళ్ళు ఓడిపోతారని కాదు. నాకేనంటే ఈ సమాజం విచ్ఛిన్నం అయిపోయింది. నేను ఎప్పుడన్నా చూస్తే నాకు ఒక 20 years కనిపిస్తుంది, ఒక 25 సంవత్సరాల ముందు కనిపిస్తుంది ఈ మాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూశాను, వీళ్ళు ఇలా చేస్తే రేపు పొద్దున పెద్ద అయితే నేను పెరిగి పెద్ద అయ్యే టైంకి ఈ సమస్య ఇంకా పెద్దదైపోతుందా అనుకునేవాడిని. అదే పెద్ద అవడం చూశాను. అలాంటిది నాకు ఇంత వయసు వచ్చాక రేపు పొద్దున నెక్స్ట్ టైం బిడ్డలు నా దెబ్బతినేస్తారే, ఇది ఎవరో ఒకరు బలంగా మాట్లాడాలి అని చెప్పి దీంట్లో నా వెనక డబ్బులు లేవు, పెద్ద గొప్ప నమ్మే వ్యక్తులు ఎవరు లేరు. ఈ రోజున నాకు మీరు అందరు రావడం నాకు చాలా ఆనందం ఉంది. కానీ నేను స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గర ఎవరు లేరు. ఒక నమ్మకం, నాలాంటి మనుషులు సమాజంలో ప్రతి చోట ఉంటారు. వాళ్ళ కోసం మేమందరం ఎవరు చుక్కలు విసిరేసినట్టుగా నలుచెదురుగా అంటే నలుమూలలు పడిపోయినా మనందరం ఒకరోజు కలుస్తాం. We all get interconnected. ఆ రోజు మార్పు వస్తుంది. ఇవన్నీ చూస్తుంటే నాకు ఈ రోజున బలమైన నమ్మకం కలిగింది నాకు. అది నన్ను ముందుకు తీసుకొచ్చింది politics లోకి. అలాగే కులం అనేది చాలా పెద్ద సమస్య అయిపోయింది మన సమాజంలో. అంటే ముఖ్యమంత్రి గారు నన్ను ఒక కులంగా చూసి ఆయన నన్ను వస్తే ఇతను కులస్తులు అందరూ వస్తారేమో అనుకుంటే నేను అట్లా అనుకోలేదు. నన్ను అడిగింది కూడా, నా సపోర్ట్ అడిగింది కూడా నేను యువత అడిగారు. యువత అన్ని మాట నేను 2007లో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ పెట్టాను. ఆ ఎన్జిఓ ఆర్గనైజేషన్ డబ్బులు ఇచ్చి సపోర్ట్ చేయడానికి కాదు, ఫండమెంటల్ రైట్స్, రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని, అంటే ఎవడో ఒక రౌడీ, ఎవడో ఒక గుండా, ఎవరో ఒక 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 పలుకుబడి ఉన్న ఒక ఎమ్మెల్యే వీళ్ళు డిసైడ్ చేస్తారంటే నేను ఎలా కావాలి? ఆఖరికి నా దగ్గరికి కొంతమంది నేతలు ఒక ప్రాంతం నుంచి వచ్చి నువ్వు మాకు సినిమా చేయాలని, అది ఒక బెదిరింపా లేదంటే ఒక ఒక అందమైన బెదిరింపులాగా నాకు అనిపించింది. నా స్థాయి వ్యక్తిని వీళ్ళు ఇలా బెదిరిస్తుంటే, వీళ్ళు ఇంత ఇంత సడన్గా బెదిరిస్తుంటే నాకు అనిపించింది, నాలాంటి వాడు వీళ్ళకు లొంగిపోతే నన్ను బాగానే చూసుకోవచ్చు, కానీ నాకు అది పద్ధతి అడిగే విధానం నచ్చల. నా స్థాయికి వీళ్ళు ఇలా మాట్లాడుతుంటే కింద స్థాయిలో ఎలా ఉంటుంది అని చెప్పి నాకు ఎక్కడో చోట దీన్ని బద్దలు కొట్టాలి. దీనికి నాకు కాన్షీరామ్ గారిని నేను ఆదర్శంగా తీసుకున్నాను. కాన్షీరామ్ గారిని ఎందుకు ఆదర్శంగా తీసుకున్నానంటే, ఏ మూలకెళ్ళినా ఉత్తరప్రదేశ్ ఆ టైంలో ఎక్కడో పంజాబ్ నుంచి మనకి పూనా, మన మహారాష్ట్రకు వచ్చి అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఉత్తరప్రదేశ్కి వెళ్ళి సైకిల్ తొక్కుకుంటూ, చెప్పులు లేకపోతే చెప్పులు కూడా డబ్బులు వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి మన లారీ టైర్లని మన రబ్బర్ కోసి చెప్పులుగా కుట్టించుకొని, అలాంటి వ్యక్తి గుండాలను ఎదుర్కొని, అనేక రాజకీయ దాడులను ఎదుర్కొని, ఓటు ఒకసారి ఒక 2 సీట్లు వస్తే ఒక సీటు వస్తే కొద్ది శాతం కొద్ది శాతం బిల్డ్ చేసుకుంటూ ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ అనేదాన్ని మనం కూర్చోబెట్టి ఒక national party, Bharatiya Janata party, Congress తర్వాత ఇంకో బహుజన్ సమాజ్ పార్టీ ఒక నేషనల్ పార్టీకి తీసుకొచ్చిన విధానం నన్ను అమితంగా ఆకట్టుకుంది. అంటే నేను గాంధీ గారు ఎలా చేశారో, రవి అస్తమించిన సామ్రాజ్యాన్ని ఆయన ఎలా బద్దలు కొట్టారో మనం చూడలేదు, కానీ కాన్షీరామ్ గారు కులతత్వాలతో వేళ్ళూరుకుపోయిన సమాజాన్ని ఎలా బద్దలు కొట్టగలిగారు. ఆ తర్వాత కూడా నేను నేర్చుకుంది కులాల ఐక్యతను ఎందుకు పదం పెట్టానంటే, కాన్షీరామ్ గారు తర్వాత ఆయన చనిపోయిన తర్వాత కూడా తర్వాత బ్రాహ్మిన్స్తో కలవాల్సి వచ్చింది. అక్కడ బ్రాహ్మణ సమాజంతో, బ్రాహ్మణ వ్యతిరేకైన బహుజన్ సమాజ్ పార్టీ కూడా తిరిగి బ్రాహ్మణుల్ని తీసుకోవాల్సి వచ్చింది. అంటే బ్రాహ్మణులు అంటే మనం కూర్చోబెట్టి సౌత్ ఇండియన్ బ్రాహ్మిన్స్ వేరు, నార్త్ ఇండియన్ బ్రాహ్మిన్స్ వేరు. They're very very powerful political చాలా క్వైట్ పవర్ఫుల్ పీపుల్. ఇలాంటి పరిస్థితుల్లో తిరిగి కలవాల్సి వచ్చింది. అంటే మన ఏ కులం కూడా 2 కులాలని కలిపేసి ఇంకొక 5 కులాలను వేరు చేసేసి ఇలా చేసుకుంటే వెళ్ళిపోతే అది నాకు రాను రాను మరింత కంటకంగా తయారైపోతుంది సమాజం. పిల్లలు విడిపోవడం ఏంటి నాకు అర్థం కాదు. పిల్లలు కులాలు చెప్పడం ఏంటి అంటే, కులాలు పెళ్ళిళ్ళకి దేనికో చేసుకోవచ్చు, కానీ రోజువారీ మన పొలిటికల్ జీవితాలకు కూర్చోబెట్టి దాన్ని రుద్దడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే కులాలని నిర్మూలన ఎవరు కులాల్లో వాళ్ళు పెళ్లి చేసుకుంటారు అది ఒక పద్ధతి వేరు, కానీ మిగతా కులాలతో సామరస్యంగా ఉండటం it is a very essential need ఒక బేసిక్ ప్రాసెస్ టు సొసైటీ. ఇది పొలిటీషియన్స్ ఎవరి కాళ్ళకి ఇండివిజువల్గా వాళ్ళ బెనిఫిట్కి వాడుతుంటే నాకు అనిపించింది చాలాసార్లు నా సోషల్ అబ్జర్వేషన్, నా పొలిటికల్ అబ్జర్వేషన్స్. ఉదాహరణకి అందరూ మాట్లాడతారు, మనం కూర్చోబెట్టి ఎక్స్ప్లాయిటేషన్ అవుతుందని చూస్తే, నేను మొన్న మన ప్రైవేట్ టీచర్స్ మీటింగ్లో మాట్లాడుతుంటే ఈ ప్రైవేట్ టీచర్స్ అందరూ వచ్చి మాకు ప్రైవేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మాకు మమ్మల్ని గొడ్డు చాకిరీ చేయించేస్తున్నారు, శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది, మాకు ప్రావిడెంట్ ఫండ్స్ ఉండవు, రైట్ పెన్షన్స్ ఉండవు, హాలిడే.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.